అందరికీ నమస్కారం. మనం ఈరోజు తెలుసుకోబోయే విషయం, ధ్యానం చేస్తున్నాము. ధ్యానం చేస్తే ఆలోచనలు వస్తున్నాయి. ఆలోచనలు వచ్చేది మంచిదేనా కాదా? అలా చేయడం మంచిదేనా? అసలు ధ్యానం చేస్తే ప్రశాంతంగా ఉంటుంది కదా, ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అనేది చాలామందికి ఒక ఉన్న డౌటు. ఈ డౌట్ని మనము అంటే ఈ క్లారిఫికేషన్ పూర్తిగా మనం చేసుకున్నాము. ఆలోచనలు మనము ఇంతకు ముందు వీడియోలో మనం ధ్యానం ఎలా ఎలా చేయాలో తెలుసుకున్నాము. ధ్యానం ఏ సమయంలో చేయాలి, ఏ ఏ ప్లేస్లో చేయాలో చేసుకున్నాము. ధ్యానము చేస్తే మనకి ఏం ఉపయోగమో కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు ధ్యానానికి కూర్చున్నాం కదా, ధ్యానం కూర్చున్నప్పుడు ఎంత సమయం కూర్చుంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని కూడా నేర్చుకున్నాము. చూ ఇంతకు ముందు వీడియోలో చూసాము. ఇప్పుడు మనము ధ్యానానికి అన్నీ నేర్చుకునేసి చక్కగా ధ్యానం చేద్దాము, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఇంత మంచిది అనేసి మనము ధ్యానానికి కూర్చున్నాం. ధ్యానం కూర్చున్నప్పుడు మనం కూర్చోగానే ఎప్పుడో జరిగిపోయినాయో జరిగిపో జరగబోయాయో అనేసి భయంతో ఆలోచనలు వస్తుంటాయి. అదేంది ధ్యానం చేస్తుంటే నాకు ఎప్పుడెప్పుడే గుర్తుకొస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి అనేసి ప్రతి ఒక్కరము అనుకుంటా ఉంటాము. మళ్ళీ అది అదేంది ఇట్లా కుదరటం లేదు, ధ్యానం చేస్తే ప్రశాంతంగా ఉండాలి కదా, ఇదేంది ఆలోచనలు వస్తున్నాయి, అసలు నాకు ధ్యానం కుదరలేదు అనేసి కొంతమంది చేయడం మానేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది కొన్ని రోజులు చేసే చూద్దాము తగ్గిపోతుంటే తగ్గిపోతుంటే అని చేస్తుంటారు, అయినా తగ్గవు. దీన్ని ఎలా మనం తగ్గించుకోవాలి అనేసి చూద్దాము. అసలు ధ్యానంలో ఇప్పుడు మనం తెలుసుకునే విషయం ఏంటి, ధ్యానం చేస్తే ఆలోచనలు వస్తే మంచిదేనంటే మంచిదే. ఎందుకు? మన లోపల ఎప్పుడెప్పుడు ఉన్నాయన్నీ అసలు మొట్టమొదటి మనకు ధ్యానం కుదురుతుంది అని చెప్పడానికి మొట్టమొదటి ఏంటంటే ఆలోచనలు వస్తుంటేనే అది మనం సంకేతం అనమాట, మనం ధ్యానం చేస్తున్నాము కుదురుతుంది అనేసి. ఎందుకంటే మనం ఒక రోజులో చాలా ఒక రోజులో మనము డెబ్బై వేల పైగా ఆలోచనలు చేస్తారంట ప్రతి ఒక్క మనిషి. కానీ మనము అవన్నీ చేసే ఆలోచనలన్నీ మనం గుర్తుపెట్టుకుంటామా? మనం ఏలో ఏం ఆలోచిస్తామో అని కూడా మనం అన్నీ లెక్కేసుకొని గుర్తుపెట్టుకుంటామా? అసలు ఆలోచనల గురించి ఆలోచించము. అది గమ్ముగా మనము కామ్గా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మన మనసు మనం ఆలోచించిన ఆలోచనలు అవి మొత్తం బయటకు తీసుకొస్తుంది అనమాట. అవన్నీ ఏంటిది, మనం చేసినయే. ఎప్పుడు మనము ప్రజెంట్ కన్నా జరిగిపోయిన విషయాలు, జరగబోయే విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తాము. అలాంటి మైండ్లో ఉన్నాయి అంటే మన మనసులో ఉన్నాయన్నీ బయటికి మెడిటేషన్లో కూర్చునేటప్పుడు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు మనము అవి చూసేసి భయపడుతుంటాం, మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఇన్ని ఆలోచనలు వస్తున్నాయని. లేదు, అవన్నీ వస్తున్నాయి అంటే మన లోపల ఉన్నాయి అనమాట. అలా వస్తున్నాయి అంటే అవన్నీ మన నుంచి వెళ్ళిపోతున్నాయి అనమాట. అలా వెళ్ళిపోతున్నప్పుడు మనం ఆనందంగా వాటిని నా నుంచి వెళ్ళిపోతున్నాయి అనేసి అనుకోవాలి, కుదరటం లేదు అనేసి కాదనమాట. అవి మనకి కుదరడానికి మొట్టమొదటి మెట్టు అనమాట. అదొకటి, అదొక విషయము.
ఈ ధ్యానం చేసినప్పుడు మనం ఈ ఆలోచనల నుంచి ఎలా తగ్గించుకోవాలి అంటే తగ్గించుకోగలుగుతాము అంటే తగ్గించుకోగలుగుతాము. ఎలాగా? ఇప్పుడు మనము ఒక చెరువు ఉంది, చెరువులో నీళ్ళంతా, చెరువు ఎలా ఉంటుంది? క్లీన్గా ఉంటుందా? ఉండదు కదా. దాంట్లో మనము ఒక రాయి వేసేసాము. ఆ రాయి వేసినప్పుడు ఇప్పుడు మనం ఒక మనిషి ఎన్నో ఆలోచన పుట్టలతో ఎంతో ఎన్నో అన్నీ పెట్టుకొనేసి ఉంటాము. మన లోపల ధ్యానం అనే ఒక ఇత్తనాన్ని వేసేసాము. అలాగే చెరువులో ఒక రాయిని వేసేసామా? వేసినప్పుడు ఆ రాయి వేసినప్పుడు ఎలా ఉంటుంది? మొత్తం అదంతా సర్కిల్ అయ్యేసి అలలు అలలు వస్తూ ఉంటే అంతా మొత్తం అలలలలు అది అప్పుడే తగ్గుతుందా? ఆ రాయి అది మొత్తము చుట్టూ నీళ్ళు అంతా తగ్గిపోయి అలలు తగ్గిపోయి చాలా సేపటికి కూలవుతుంది. అలాగే మనం మెడిటేషన్ కూడా మనము మెట్టే ధ్యానంలో కూర్చొనేసి మనము మెడిటేషన్ అనే విత్తనాన్ని మన వేసేసి కూర్చున్నప్పుడు మనము ఆలోచనలు వస్తూ ఉంటాయి. వస్తున్నప్పుడు మనం వాటిని ఎలా నియంత్రించుకోవాలంటే క్రమేపీ క్రమేపీ మన శ్వాసని గమనిస్తూ మన మనము శ్వాసని గమనిస్తూ ఆ ఆలోచనల మీద ఎప్పుడు దృష్టి పెట్టకూడదు. అవి వెళ్ళిపోతుంటాయి. ఆలోచనలు వస్తున్నాయి అని బాధపడకుండా ఆలోచనలు వస్తున్నాయి అనేసి మెడిటేషన్ ఎప్పుడు ఎవరు మానొద్దు. అవి వస్తున్నాయి అంటే మనలోని ఎప్పుడెప్పుడు ఉన్నాయంతా బయటికి తీసేసి వెళ్ళిపోతున్నట్టు. అలా వస్తున్నాయి అంటేనే మెడిటేషన్కి బాగా కుదురుతుంది, చేస్తున్నామని సంకేతం అనమాట. అలా అప్పుడు ఇప్పుడు అలలాగిపోయేప్పుడు ఎప్పుడో నిర్మలమవుతుంది కా చెరువు. అలాగే మనలో కూడా చేసే కొద్దీ చేసే కొద్దీ సమయం పడుతుంది. సమయమే సాధన అనమాట. అలా మన శ్వాసను ఎప్పుడైతే గమనిస్తూ ఉన్నామో అప్పుడు మన ఆలోచనలు క్రమేపీ క్రమేపీ తగ్గడం మొదలు పెడతాయి. ఆలోచనలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం ఎప్పుడు ఆలోచనలు వస్తున్నాయని కూడా దాని మీద దృష్టి పెట్టొద్దు. మన శ్వాస మీదనే దృష్టి పెట్టాలి. మన మనసుని శ్వాసతోనే మనం కంట్రోల్ చేయగలము. ఆ కంట్రోల్ ఎవరైతే చేయగలుగుతారో అప్పుడు మనము మన మన మనసు శూన్యమైపోతుంది. ఆ శూన్యమైనప్పుడు మన యూనివర్స్ నుంచి విశ్వశక్తిని మనం రిసీవ్ చేసుకుంటాము. అందుకనేసి ప్రతి ఒక్కరము ఆలోచనలు వస్తున్నాయనేసి ఎవరు మెడిటేషన్ చేయకుండా ఉండొద్దు. ఎందుకంటే రకరకాలు ఇవన్నీ వస్తున్నాయి అంటే మనలో నుంచి వెళ్ళిపోతున్నట్టు. అలా అనేసి ప్రతి ఒక్కరూ దీని ద్వారా వస్తున్నాయి అనేసి ఎవరు మెడిటేషన్ చేయకుండా మనము ఇలా వస్తుంటేనే కంటిన్యూస్గా కొంతమంది కొన్ని రోజుల్లో తగ్గొచ్చు, కొంతమంది కొన్ని రోజుల్లో తగ్గొచ్చు, ఎలా అలా పట్టి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే ప్రతిరోజు క్రమం తప్పకుండా మెడిటేషను ఖచ్చితంగా చేయాలన్నమాట. మన ఆలోచనలు ఎప్పుడైతే మనము తగ్గించుకుంటామో అప్పుడు మెడిటేషన్ మనం మన మనసు శూన్యమైపోయేసి అప్పుడు మనకి చక్కగా మనం తొందరగా శూన్య స్థితిలోకి వెళ్తాము. శూన్య స్థితిలోకి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకునే ఎనర్జీతో మనలో ఏమన్నా రి అంటే సరికాని ఎనర్జీ కానీ ఇవన్నీ రిమూవ్ అవుతాయి. ఇది కూడా ఎలాగంటే నేను చెప్పాను, మనం మెడిటేషన్ చేసేటప్పుడు మనకు నచ్చిన ప్లేస్లో ఒకే చోట ఒకే టయానికి కూర్చొనేసి మన శ్వాసని గమనిస్తూ మన ఎన్నుముక అనేది నిటారుగా పెట్టాలి. పెట్టేసి మనము చేతులు ఎలా క్రాస్ చేసుకోమని ఎందుకు చెప్తున్నామంటే చేతుల ద్వారా ఇవి ఒకటి మనంతా బాడీ అంతా క్లోజ్ చేసేస్తాము. చేతులు కాళ్ళు అన్నీ ఒక ఒక సిస్టమ్ లాగా లాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం యూనివర్స్ నుంచి ఈ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటాం కదా, అది బయటికి పోకుండా అది వచ్చి మన లోపలికి వెళ్ళేసి మన లోపల అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మనము అన అంటే ఏమన్నా సరికాని ఎనర్జీలు కర్మలు కానీ అట్లా అన్నీ యూనివర్స్ వచ్చిన కాస్మిక్ ఎనర్జీ ద్వారా మనమంతా హీల్ అవుతుంది. అందుకనేసి ప్రతి ఒక్కరము ఈ మన మెడిటేషన్ అనేది కంటిన్యూషన్గా ప్రా ఇది ప్రాక్టీస్ అని అడుగుదు, ఎవ్రీడే ఎవ్రీడే సాధన చేయాలన్నమాట. ప్రతిరోజు ప్రతిరోజు ఇది కంటిన్యూషన్గా చేయడం వల్ల, ఇది కంటిన్యూస్గా ఒక త్రీ మంత్స్ చేయడం వల్ల, ఎవరైతే కంటిన్యూస్గా చేయడం వల్ల అప్పుడు వాళ్ళకి రిజల్ట్స్ అనేది కనపడడం మొదలుపెడుతుంది. ఏదో రెండు రోజులు చేసి మూడు రోజులు చేసి నాకు రాలేదనేసి వదిలిపెట్టారనుకో, మళ్ళీ దాని ఫలితం మనసుకు రాలేదు, రావు. కొంతమందికి ఎందుకు రావు అంటున్నారు, ఎందుకు జరగట్లేదు అంటున్నారు, ఎందుకు కుదరటం లేదంటారంటే కొంచెం సేపు కూర్చుంటారు, కూర్చునేసి నాకు అసలు కుదరలేదు మెడిటేషను, ఆలోచనలు వస్తున్నాయి, నాకు అసలుకి డిస్టర్బ్గా ఉందనేసి లేసి వెళ్ళిపోతాము. మళ్ళీ కొన్ని రోజులు కూర్చుంటాం, చేస్తాము. అట్లా అట్లా అవడం వల్ల అదే మనం ఆలోచనలు తగ్గేదాకా పట్టు వదలకుండా చేసామనుకో, అప్పుడు మెడిటేషన్ మనకు చక్కగా కుదురుతుంది. మెడిటేషన్ ద్వారా మనం చేయాల్సిన విషయాలన్నీ చక్కగా చేస్తూ చేసుకుంటాము. Thank you. మీ అందరూ అంటే మీకు అందరికీ ఉపయోగపడేసి మీరు అందరూ ఉపయోగించుకునేసి మీరు చక్కగా మెడిటేషన్ చేస్తూ మేము మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి, ఇంకా పక్కన వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ జ్ఞానాన్ని ధ్యానం ధ్యానాన్ని జ్ఞానాన్ని పంచుతారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇప్పుడు ఇంతకు ముందు చూసే వాళ్ళైనా చేసే వాళ్ళైనా ఏమన్నా ఇంతకు ముందులా అంటే సరిగ్గా చే నేను ఏమన్నా వీటిలో పాటించలేకపోతున్నానా, చేయలేకపోతున్నానని కంటిన్యూషన్ లేకపోయిన వాళ్ళైనా, ఇప్పటి నుంచి ఈ వీడియో చూసిన వాళ్ళైనా ప్రతి ఒక్కరూ చక్కగా ఎంతో చక్కగా మెడిటేషన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.